హలో అండి, అందరికీ నమస్కారం. First of all, thank you so much, stage మీదకి పిలిచి నాలుగు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చారు. అండ్ ఇది ఏమాత్రం కూడా కొత్త మూవీలా లేదండి. కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు తీసిన మూవీ అన్నట్టే లేదు. Basically it's very professional. చాలా మెచ్యూరిటీ మెచ్యూరిటీ ఉంటే తప్పితే డైరెక్టర్ గారికి అండ్ హోల్ టీమ్కి ఇంత ప్రొఫెషనల్ కటింగ్ అండ్ టేకింగ్ కానీ, కెమెరామ్యాన్ కానీ, సినిమాటోగ్రఫర్ కానివ్వండి, ప్రొడ్యూసర్ ఈశ్వర్ గారు కానివ్వండి, ఆ, ఇంత నమ్మినందుకు ఈ టీంని మొత్తం. So it's not looking like a small movie, it's looking like a very professional and very big movie. నిజంగా ఇంతకుముందు ఒక ఒక సార్ చెప్పారు, it's looking like a big movie అన్నట్టు. So I'm seriously and I wish and I congratulate all the whole team. It's that this movie will become a very big success. Racharikam అనే మూవీ అరాచకమైన డబ్బులు కురిపిస్తుందని చెప్పి కోరుకుంటున్నాను. And specially my friend Vengi, Vengi, నిజంగా చాలా గ్రేట్ జాబ్ చేసిన వెంగి, ఎక్స్ట్రీమ్ ప్రొఫెషనల్ ఉంది నీ వర్క్. నాకు మీ అందరికి తెలుసుకోవాలి ఏంటంటే, ఇండస్ట్రీకి నన్ను ఇంట్రడ్యూస్ చేసిందే వెంగి basically. So Vengi is my Vengi నాకు ఇండస్ట్రీలోకి uh, దారి చూపెట్టిన వాడు. అండ్ I wish Vengi uh, uh, ఇంకా చాలా మంచి మంచి మూవీస్ నువ్వు చేయాలని చెప్పేసి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా ఎక్స్ట్రీమ్ ప్రొఫెషనల్ ఉంది వెంగి. కంగ్రాచులేషన్స్ అండ్ thanks for నాకు ఇండస్ట్రీకి దారి చూపించినందుకు. అండ్ ఇక్కడికి వచ్చిన మీడియా ప్రెస్ అందరికి కూడా చాలా thanks supporting for this movie and thank you so much. Thank you, thanks a lot. Hello అండి, అందరికీ నమస్కారం. First of all, thank you so much, stage మీదకి పిలిచి నాలుగు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చారు. అండ్ ఇది ఏమాత్రం కూడా కొత్త మూవీలా లేదండి. కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు తీసిన మూవీ అన్నట్టే లేదు. Basically it's very professional. చాలా మెచ్యూరిటీ మెచ్యూరిటీ ఉంటే తప్పితే డైరెక్టర్ గారికి అండ్ హోల్ టీమ్కి ఇంత ప్రొఫెషనల్ కటింగ్ అండ్ టేకింగ్ కానీ, కెమెరామ్యాన్ కానీ, సినిమాటోగ్రఫర్ కానివ్వండి, ప్రొడ్యూసర్ ఈశ్వర్ గారు కానివ్వండి, ఆ, ఇంత నమ్మినందుకు ఈ టీంని మొత్తం. So it's not looking like a small movie, it's looking like a very professional and very big movie. నిజంగా ఇంతకుముందు ఒక ఒక సార్ చెప్పారు, it's looking like a big movie అన్నట్టు. So I'm seriously and I wish and I congratulate all the whole team. It's that this movie will become a very big success. Racharikam అనే మూవీ అరాచకమైన డబ్బులు కురిపిస్తుందని చెప్పి కోరుకుంటున్నాను. And specially my friend Vengi, Vengi, నిజంగా చాలా గ్రేట్ జాబ్ చేసిన వెంగి, ఎక్స్ట్రీమ్ ప్రొఫెషనల్ ఉంది నీ వర్క్. నాకు మీ అందరికి తెలుసుకోవాలి ఏంటంటే, ఇండస్ట్రీకి నన్ను ఇంట్రడ్యూస్ చేసిందే వెంగి basically. So Vengi is my Vengi నాకు ఇండస్ట్రీలోకి uh, దారి చూపెట్టిన వాడు. అండ్ I wish Vengi uh, uh, ఇంకా చాలా మంచి మంచి మూవీస్ నువ్వు చేయాలని చెప్పేసి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా ఎక్స్ట్రీమ్ ప్రొఫెషనల్ ఉంది వెంగి. కంగ్రాచులేషన్స్ అండ్ thanks for నాకు ఇండస్ట్రీకి దారి చూపించినందుకు. అండ్ ఇక్కడికి వచ్చిన మీడియా ప్రెస్ అందరికి కూడా చాలా thanks supporting for this movie and thank you so much. Thank you, thanks a lot. Hello అండి, అందరికీ నమస్కారం. First of all, thank you so much, stage మీదకి పిలిచి నాలుగు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చారు.
And ఇది ఏమాత్రం కూడా కొత్త మూవీలా లేదండి. కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు తీసిన మూవీ అన్నట్టే లేదు. బేసికల్లీ it's very professional. చాలా మెచ్యూరిటీ మెచ్యూరిటీ ఉంటే తప్పితే డైరెక్టర్ గారికి అండ్ హోల్ టీమ్కి ఇంత ప్రొఫెషనల్ కటింగ్ అండ్ టేకింగ్ కానీ, కెమెరామ్యాన్ కానీ, సినిమాటోగ్రఫర్ కానివ్వండి, ప్రొడ్యూసర్ ఈశ్వర్ గారు కానివ్వండి, ఆ, ఇంత నమ్మినందుకు ఈ టీంని మొత్తం. So it's not looking like a small movie, it's looking like a very professional and very big movie. నిజంగా ఇంతకుముందు ఒక ఒక సార్ చెప్పారు, it's looking like a big movie అన్నట్టు. So I'm seriously and I wish and I congratulate all the whole team. It's that this movie will become a very big success. Racharikam అనే మూవీ అరాచకమైన డబ్బులు కురిపిస్తుందని చెప్పి కోరుకుంటున్నాను. And specially my friend Vengi, Vengi నిజంగా చాలా గ్రేట్ జాబ్ చేసిన వెంగి, ఎక్స్ట్రీమ్ ప్రొఫెషనల్ ఉంది నీ వర్క్. నాకు మీ అందరికి తెలుసుకోవాలి ఏంటంటే ఇండస్ట్రీకి నన్ను ఇంట్రడ్యూస్ చేసిందే వెంగి basically. So Vengi is my Vengi నాకు ఇండస్ట్రీలోకి దారి చూపెట్టిన వాడు. అండ్ I wish Vengi ఇంకా చాలా మంచి మంచి మూవీస్ నువ్వు చేయాలని చెప్పేసి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా ఎక్స్ట్రీమ్ ప్రొఫెషనల్ ఉంది Vengi. Congratulations and thanks for నాకు ఇండస్ట్రీకి దారి చూపించినందుకు. అండ్ ఇక్కడికి వచ్చిన మీడియా ప్రెస్ అందరికి కూడా చాలా thanks supporting for this movie and thank you so much. Thank you, thanks a lot.